Welcome to JP News.
నమస్తే, welcome to JP News. నిరుద్యోగం ఒక పెనుభూతం అవుతుందా? బీఎస్సీ గ్రాడ్యుయేషన్ చేశాడు అతను. తన అవసరాల కోసం, తన కుటుంబ పోషణ కోసం జీవనాధారాన్ని చదువుకున్న చదువుకి ఎటువంటి ఉద్యోగం దొరక్క తను చేస్తున్న పనికి మనం హ్యాండ్సప్ చేయాలి.
నేను బీఎస్సీ చేశాను. బీఎస్సీ చేసుకున్నాక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యాను సార్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయిన టైంలో నాకు లాక్డౌన్ వచ్చింది. అక్కడ ఒక 3-4 ఇయర్స్ కొంచెం ఇబ్బంది అయిపోయింది. అయిపోతున్నారు ఇంట్లో సిచ్యువేషన్ కూడా మ్యారేజ్ కూడా చేసుకోవాల్సి వచ్చింది సార్.
మీ ఫాదర్ ఏం చేసేవారు?
మా నాన్న మేస్త్రి పని చేసుకుంటూ ప్రిపరేషన్లో ఉన్నాను. అలా ఒక నోటిఫికేషన్ ఉంది sir, RRB NTPC, RRB group D. దానికోసం కొంచెం గట్టిగా ట్రై చేస్తా ఉన్నా. అయితే జస్ట్ బార్డర్లో పోయింది. ఈ ఎన్టీపీసీ వచ్చేసి 2-3 మార్క్స్లో పోయింది. గ్రూప్ డి వచ్చేసి ఆల్మోస్ట్ అయిపోయింది సార్. గ్రూప్ డి వచ్చేసి ఆల్మోస్ట్ అయిపోయింది, జాబ్ క్వాలిఫై అయ్యాను. అయితే రన్నింగ్ టెస్ట్లో వచ్చేసి 2 సెకండ్స్ టైం ల్యాప్స్ అయిపోయింది. ఇది కంప్లీట్గా మిల్లెట్స్. మిల్లెట్స్ అంటే మనకి తృణధాన్యాలు, చిరుధాన్యాలు అంటారు కదా, అది. ఇది వచ్చేసి జొన్న జావా, జోవారు. ఇది వచ్చేసి ఫింగర్ మిల్లెట్స్, రాగి జావా. ప్యాకెట్ పిండి కాకుండా కంప్లీట్గా రా మెటీరియల్ తీసుకొని ఆడిపించుకుంటాం. ఇవి వచ్చేసి మిల్లెట్ అమ్మలు. మిల్లెట్స్ అంటే ఈ అరికెలు, కొర్రలు, సామలు, ఊదలు, అండుకొర్రలు. అండుకొర్రలు మినహాయించి మీ రిమైనింగ్ మిల్లెట్స్ అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క మిల్లెట్స్తో అమ్మలేస్తాను. ఈ అండుకొర్రలు వచ్చేసి జావ ఉంటుంది అప్పుడప్పుడు.
అసలు మీకు ఈ థాట్ ఏంది, ఎలా వచ్చింది? మీరు ఏం చదువుకున్నారు?
సార్.
తాగినందు వల్ల మీకు ఎట్లా అనిపిస్తా ఉంది?
పర్లే, బాగానే ఉంది.
ఆరోగ్యం బాగుంది. ఎక్కడి నుంచి వస్తారు రోజు మీరు?
త్రిభువన్ సెంటర్, కేసరి టీ స్టాల్ నుంచి.
సార్ అట్లా సరిగ్గా అక్కడ నాకు కొంచెం స్ట్రగ్లింగ్ ఎక్కువైంది. ఆల్రెడీ హైదరాబాద్లో ఇది స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అప్పట్లో చేసుకుంటూ
అంటే ఈ వ్యాపారం నువ్వు హైదరాబాద్ నుంచి స్టార్ట్ చేసుకుంటావు
స్టార్ట్ చేసుకుంటూ వచ్చాను సార్. అక్కడ చేసుకుంటేనే పార్ట్ టైం చేసుకుంటే చదువుకుంటా ఉన్నాం. సరే, అది ఇక్కడ ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనే ఒక థాట్ వచ్చింది. యాక్చువల్లీ మంచి ఫుడ్ సార్ ఇది. అట్లీస్ట్ ఒక మన వెంకటగిరిలో ఒక 50 మెంబర్స్ లేకపోతారు అనిపించింది. సో వాళ్ళ కోసం నేను స్టార్ట్ చేయడం జరిగింది స్టార్టింగ్.
ఫస్ట్లో పెట్టినప్పుడు ఎలా అనిపించింది నీకు?
మళ్ళీ స్ట్రగ్లింగ్ ఉంది సార్.
ఎన్ని రోజులైంది నువ్వు పెట్టేది?
దాదాపు 1.5 ఇయర్ పైన అయిపోతుంది.
1.5 ఇయర్ నుంచి పెట్టిన కొత్తలో కొంచెం ఇబ్బందిగానే అనిపించింది.
ఒక 3-4 ఇప్పుడు పర్లేదు సార్, ఇప్పుడు చాలా బెటర్.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? ప్రతి ఒక్కరు వచ్చి తీసుకొని పోతున్నారా?
ప్రతి ఒక్కరు వచ్చి తీసుకుని పోతున్నారు సార్. డైలీ కస్టమర్స్ మనకు ఉన్నారు. మెయిన్ ఏంటంటే గ్రౌండ్లో వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు భలే సపోర్ట్ చేశారు సార్.
ఓకే.
ఎక్సలెంట్ అసలు.
వారంలో 2-3 డేస్ ఆర్డర్లు చెప్పడం.
దీనికంటే ఒక స్టాల్ పెట్టుకోకుండా ఇట్లా ఎక్కడైనా పెట్టుకోండి.
సార్ యాక్చువల్లీ ఫస్ట్లో నాకు జరుగుతుందనే ఒక ఐడియా లేదు ఫస్ట్ సార్. ఒక ప్రయోగంలాగా స్టార్ట్ చేశాను. మెయిన్ ఏంటంటే ఇలాంటివి గ్రౌండ్ ముందరే వర్కౌట్ అవుతాయి సార్. ఆ రూమ్ తీసుకోవడం కన్నా ఒక షాప్ తీసుకోవడం కన్నా కూడా గ్రౌండ్లు, పార్కులు.
గట్టిగా ఉన్నారు. అప్పుడు ఎన్ని గంటల దాకా ఉంటారు?
10 దాకా.
ఎన్ని దాకా?
రాయి జావ ఇప్పుడు రాయి జావ ఒకటి అడిగారు కదా.
మీరుండేది?
సార్ కుమ్మరమిట్ట.
కుంభమిట్ల.
కుమ్మరమిట్ట. అక్కడి నుంచి
ఇప్పుడు ఉదయం పూట ఒక పూట పెడతాం, లేదంటే సాయంత్రం పూట కూడా పెడతాం?
లేదు సార్, ఉదయం ఒకటే సార్. ఉదయమే ఎక్కువ తీసుకుంటారు. యాక్చువల్లీ ఈవినింగ్ కూడా పెట్టాను. సో మేబీ అప్పుడు అంతమందికి తెలియదు, దానివల్ల అంతగా జరగలేదు. మేబీ ఇప్పుడు ఏమన్నా పెడితే స్టార్ట్ బాగా తిరగచ్చు.
అంటే ఈ కొనేటప్పుడు మీరు ముందుగా పొద్దున్నే ఎంత క్వాంటిటీ పోతుంది, ఎంత లీటర్లు అయితే మనం అమ్మగలుగుతున్నాము?
సార్ స్టార్టింగ్లో ఒక నాకు తెలిసేది కాదు, బట్ తక్కువ చేసుకుని మిగలకుండా ఎత్తుకొని వచ్చామన్నమాట. అప్పుడు 8:30 9 లోపల వెళ్ళిపోతా ఉన్నా. ఇస్తాను.
ఇప్పుడు
ఇప్పుడు 10 దాకా ఉంటున్నాను సార్. వేసిన క్వాంటిటీ అయిపోతుంది
ఇప్పుడు ఆ కుండలో ఎన్ని లీటర్లు తీసుకొస్తారు మీరు?
సార్. 110, 30, 35 litres వస్తుంది సార్.
35 లీటర్లు తీసుకొని వస్తారు. ఓ, ఇది కూడా అట్లాగే ఉంటుంది?
లేదు సార్, 10 litres, 10 litres.
10 litres 10 litres మొత్తం క్లియర్ అయిపోతుంది.
అయిపోతుంది సార్.
ఇది 10 o'clock అంతా క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతారు మీరు.
అంతే.
అందరికి.
చాలు.